సార్ చెప్పండి, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఎవరు మళ్ళీ ప్రజలందరూ కూడా పట్టం కడతారు, ఏ పార్టీకి పట్టం కడతారు? ముఖ్యంగా 5 ఏళ్ల పరిపాలన గురించి ఏం చెప్తారు?
5 ఏళ్ల పరిపాలనలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ ఫలాలు, అభివృద్ధి, అదేవిధంగా పరిశ్రమలు మరి ఏ విధంగా అభివృద్ధి చెందిందనేది మనం ఈ 5 ఏళ్లలో 2 ఏళ్ళు మనకి కోవిడ్ అనేది జరిగింది. దాని తర్వాత 3 ఏళ్ళు అభివృద్ధి. ఈ అభివృద్ధిలో నాడు నేడు, నాడు నేడులో 75 సంవత్సరాల ఈ భారతదేశంలో మరి ఆంధ్ర రాష్ట్రంలోనే మరి స్కూళ్ళు ఏ విధంగా మార్పు చెందాయి, విద్యార్థులు ఈరోజు ట్యాబులతోటి అదేవిధంగా ఇంగ్లీష్ మీడియాన్ని తీసుకొచ్చి ఆ ఇంగ్లీష్ మీడియంతో ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో మరి స్పానిష్ లాంగ్వేజ్ కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, మరి వొకాబులరీ డెవలప్మెంట్ కానివ్వండి, ఈరోజు విద్యార్థులు ఏ విధంగా అభివృద్ధి చేశాడు అనేది 40 సంవత్సరాల ఇండస్ట్రీకి సంబంధించిన చంద్రబాబు గారిని మేము సూటిగా అడుగుతున్నాం. అయ్యా, అభివృద్ధి ఇది కాదా? ఇది ఒకటే కాదు, నాడు నేడు ఒకటే కాదు, మరి అదేవిధంగా సంక్షేమ ఫలాలు మరి మీరు ఆనాడు వయోవృద్ధులు కానివ్వండి, పెన్షనర్లు కానివ్వండి, ఏ విధంగా ఇచ్చారు? మీ జన్మభూమి కమిటీ ద్వారా మీరు ఇచ్చిన 1000 రూపాయలు ఏ విధంగా అన్యాక్రాంతం జరిగింది? మరి ఈనాడు మరి అవ్వలకు కానీ తాతలకు కానీ మరి వయోవృద్ధులకు కానీ ఏ విధంగా పెన్షను ఇంటి వద్దకు 1వ తారీఖు ఉదయం 6 గంటలకే అందింది. మరి ఈ 5 ఏళ్లలో కోవిడ్ సమయంలో కూడా పెన్షన్కు ఏ విధంగా మరి వాలంటీర్లు వెళ్ళి ఆ పెన్షన్దారులకు అందించడం జరిగింది 1వ తారీఖు. మరి కోవిడ్ ఆ పరిస్థితుల్లో కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఆ పరిస్థితుల్లో కూడా మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వడం జరిగింది. మరి ఆ పరిస్థితుల్లో కూడా మరి మనోధైర్యంతో వాలంటీర్లు ఇంటి వద్దకు వెళ్ళి వేలి ముద్రలు తీసుకొని పెన్షన్ ఇచ్చారు. మరి ఇది కాదా తార్కాణం? 2,50,000 మందికి మరి వాలంటీర్లకు జీవనోపాధి చూపించి మేము ఈ సమాజంలో మరి జగన్మోహన్ రెడ్డి గారితో మేము అండగా ఉంటాము, మేము సర్వీస్ ఓరియంటెడ్గా సోషల్ సర్వీస్ చేయడానికి వచ్చామని చెప్పేసి వాలంటీర్లు ఈరోజు సగౌరవంగా చెప్పుకుంటుంటే, మరి నువ్వు నక్కలాగా, నువ్వు తోడేళ్ళులాగా నువ్వు ఈరోజు ప్రజల్లోకి నువ్వు ఎలా వచ్చావంటే మేక వెన్నెన పులిలాగా నువ్వు బయటికి వచ్చి ఈరోజు ఏం చెప్తున్నావు? మేము 10,000 ఇస్తున్నావు అంటున్నావు. అంటే నువ్వు నీతులు మాట్లాడుతున్నావా, లేకపోతే ఈరోజు నీ కపట నాటకాలు నక్క జిత్తుల వ్యవహారాలు నువ్వు మాట్లాడుతున్నావా చంద్రబాబు గారు అని సూటిగా అడుగుతున్నావు. అదేవిధంగా నీకు తోడుగా ఉన్న పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టుకుని పార్టీ నడపలేక పార్టీని దారదత్తం చేసి పార్టీ లాంటి అమ్మని నువ్వు అమ్మేసి ఆ పార్టీలో ఉన్న నువ్వు ఈరోజు నీ కన్న తల్లిని తిడితే అతనికి నువ్వు ఈరోజు సీట్ ఇచ్చి నువ్వు లంచగొండిగా మారిపోయి అమ్ముడు పోయింది నువ్వు కాదా పవన్ కళ్యాణ్? నువ్వు ఈరోజు పార్టీలో సమాజంలో వైఎస్ఆర్సీపీలో మేము అని చెప్పుకుంటున్న గౌరవప్రదంగా ఉన్న మరి వాలంటీర్ల మీద నువ్వు ఈరోజు నిసిగ్గుగా మాట్లాడుతున్నావా పవన్ కళ్యాణ్? నువ్వు చెప్తున్నావా ఈ రాష్ట్రంలో 3000 మంది తప్పిపోయారంటే, అంటే నువ్వు తప్పించావా పవన్ కళ్యాణ్? నీ సినిమా ఈ రోజు ద్వారా నువ్వు ఈ రాష్ట్రంలో ఈ స్త్రీల మీద నువ్వు అబండాలు వేస్తున్నావు పవన్ కళ్యాణ్? నీకు తెలుసా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ గురించి? అంటే ఈ రాష్ట్రంలో దోపిడీకి గురి చేస్తుందా నువ్వా పవన్ కళ్యాణ్? మేము సూటిగా అడుగుతున్నాం పవన్ కళ్యాణ్ని, ఈ రాష్ట్రంలో నిబ్బరంగా మనోధైర్యంతో ఈరోజు జ్యోతిరావు గారు పూలే రోజు జయంతి రోజు మేము నిజంగా చెప్తున్నాం. ఎందుకంటే స్త్రీలను గౌరవించింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు. సగౌరవంగా ఈరోజు స్త్రీలు చెప్పుకుంటున్నారు, అయ్యా మేము ఈ సమాజంలో బయటకు వచ్చి మేము మా పనులు మేము చేసుకోగలుగుతున్నాం, ఈ సమాజంలో మేము నిలబడ్డామని చెప్పేసి సగౌరవంగా ఈరోజు ఈ యొక్క మహిళలు చెప్పుకుంటుంటే నువ్వు ఆ మహిళలను కించపరిచే విధంగా మాట్లాడిన పవన్ కళ్యాణ్కి రేపు బుద్ధి చెప్తారని చెప్పేసి మేము సగౌరవంగా చెప్తున్నాం. అభివృద్ధి అంటే ఇది కాదా? ఇది తార్కాణం కాదా? నీకు అభివృద్ధి అంటే రోడ్లు వేయటమేనా? అభివృద్ధి అంటే నువ్వు బిల్డింగులు కట్టి మిస్మనేజీలు చేయటమేనా చంద్రబాబు? చెప్పు చంద్రబాబు, మేము సూటిగా అడుగుతున్నాం. ఈరోజు ఈ రాష్ట్రానికి కావాల్సింది బడుగు బలహీన వర్గాలకు 3 పూటలు వాళ్ళ అన్నం దొరకకపోతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంక్షేమ పథకాలతోటి వాళ్ళ ఇంటి వద్దకు ఈరోజు పెన్షన్ తీసుకుని వాళ్ళు సగౌరవంగా మేము ఈ సమాజంలో బయటకు 3 పూటలు అన్నం తింటున్నామని బడుగు బలహీన వర్గాలు చెప్పుకుంటుంటే మీరు ఆ బడుగు బలహీన వర్గాల మీద పొట్టను కొట్టిన వాళ్ళు మీరు కాదా? నయవంచకులైన మీరు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ మీకు తోడుగున్న బీజేపీ పార్టీలో పురంధేశ్వరి కానీ నక్క జిత్తులతోటి మాట్లాడుతున్న పురంధేశ్వరి కానీ మేము సూటిగడుగుతున్నాం. అమ్మా, ఈరోజు మీరు కుటిల రాజకీయం చేసింది మీరు, వెన్నుపోటు పొడిచిన దారుడికి మీరు వెనకొండి మీరు లబ్ధి చేకూర్చే విధంగా మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. అభివృద్ధి ఏంటో ఈరోజు సగౌరవంగా ఈ రాష్ట్రంలో చెప్పుకుంటుంది, వాలంటీర్లు చెప్పుకుంటున్నారు. అదేవిధంగా సచివాలయంలో ఈరోజు 2,75,000 మంది ఎంప్లాయీస్ ఈరోజు సచివాలయం, గ్రామ సచివాలయంలో ఉన్నారు. ఇది కాదా తారకన్నం? ఈరోజు ఈ రాష్ట్రంలో 5 ఏళ్లలో 5 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించింది సగౌరవంగా మేము చెప్పుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డి గారని, మా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకుంటుంటే అభివృద్ధి అనేది లేదని చెప్తున్నారా? ఈరోజు వైజాగ్ వెళ్ళండి, ఈరోజు శ్రీకాకుళం వెళ్ళండి, ఈరోజు కిడ్నీ బాధితులకు తీసుకొచ్చింది ఎంత మేజర్ హాస్పిటల్ అది ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ లేని విధంగా ఈరోజు హాస్పిటల్ కట్టి ఈరోజు కిడ్నీ బాధితులకు ఈరోజు చెంతకు చేర్చిన ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు కాదా?
మహాకూటమి పేరుతో అందరూ వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డిని ఎలా గద్దె దించుతామని ఏమంటారు?
మహాకూటమి అని చంద్రబాబు గారు 15 ఏళ్ల ఇండస్ట్రీలో తను ఒకసారి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మహాకూటమిని పెట్టుకుని అతను ఓడిపోవటం జరిగింది. అన్ని జెండాలు కప్పుకున్నాడు. ఆ రోజైతే, ఈ రోజైతే 3 జెండాలే. ఆ రోజు సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ ఆ రోజు ఉన్న పార్టీలన్నిటిని కలుపుకొని నేను తగదనమ్మన్నంటూ అన్ని రంగులు కప్పుకుని ఆ రోజు నువ్వు పోటీకి దిగలేదా? ఈరోజు ఒక్క నాయకుడు ప్రజల చెంతకు, ప్రజల వద్దకు సమాజం నిర్మించాలని చెప్పేసి ఈరోజు కఠోరమైన దీక్షతోటి ఈరోజు సమాజంలోకి ప్రజల్లోకి వచ్చి నేను ఉన్నానమ్మా అని చెప్పుకుంటుంటే మీరందరూ సింహాసనం సీటు కోసం పోటీ పడుతున్నారు తప్ప ప్రజలకు ఏం మేలు చేయాలి, ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా ఉన్నారని చెప్పేసి తెలుసుకోలేని పరిస్థితుల్లో మీరు ఉండి డబ్బులతోటి ఓట్లు కొనుక్కోవాలి, కార్పొరేటర్ల వ్యవస్థల ద్వారా కార్పొరేటర్ రాజకీయ నాయకులు తీసుకురావాలని చెప్పేసి మీరు చేస్తున్నారే తప్ప ఈరోజు ఒక నాయకుడు ఒక్కడగా ఈ రాష్ట్రంలో తిరుగుతున్నాడు. ఎన్ని వేల మంది ఈరోజు బస్సు ఎమ్మటి వస్తున్నారు ఒక్కసారి ఆలోచించండి. డబ్బులు ఇస్తే వస్తారా బస్సు ఎమ్మటి? ఈరోజు ప్రజలు వాళ్ళ యొక్క ఆత్మతోటి ప్రేమతోటి కొనుక్కున్నాడు కాబట్టే ఈరోజు ప్రజలు జగన్ గారి ఎమ్మటి బస్సు యాత్రలో 42 డిగ్రీల ఉష్ణోగ్రతలతో కూడా ఉన్నా కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఆయనతోటి ప్రయాణం చేస్తున్నారు. అది కాదా సగౌరవంగా మేము చెప్పుకోవడానికి, జగన్మోహన్ రెడ్డి గారు మా అని చెప్పుకోవటానికి మీరు ఏం చేశారు ఈ రాష్ట్రానికి? 15 సంవత్సరాలు సీఎంగా చేసి, విడిపోయిన తర్వాత 5 సంవత్సరాలు సీఎం చేసి నానే ప్రజల కోసం నువ్వేం చేశావు చంద్రబాబు అని చెప్పేసి మేము సూటిగా అడుగుతున్నాం. నువ్వు స్త్రీలను, నువ్వు మహిళలను, నువ్వు ఇసుక తెన్నులలో నీ ఎమ్మెల్యేలతోటి తొక్కించలేదా? చింతమనేని ఎమ్మెల్యేతోటి నువ్వు తొక్కించలేదా? ఆ రోజు గౌరవప్రదంగా ఆమె ఎంఆర్ఓ వృత్తిలో అంటే ఆమె ఇసుకలో నువ్వు చేస్తున్న మాఫియా ఏంటని చెప్పి అడగడానికి వస్తే ఆమెను నువ్వు ఒక మహిళని చూడకుండా ఒక తల్లిలాగా కూడా నువ్వు భావించకుండా మరి ఆమె మీద నువ్వు చేసుకోలేదా? నువ్వు నీ పార్టీ కార్యకర్తలు కదా. మేము సూటిగా అడుగుతున్నాం, నువ్వు చెప్పండి చంద్రబాబు గారు, ఈరోజు నువ్వేం చేశావు, ఏం మేలు చేశావు, ఈరోజు ప్రజల చెంతకు వస్తున్నావు? ఈరోజు మేలు చేశాడు కాబట్టి, ఈరోజు బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు అందినాయి కాబట్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా దగ్గరకు వస్తాడు. మమ్మల్ని అడుగుతుంటే ఓటేయమంటే మేముగా ముందుగా 2 అడుగులు ముందుకేసి అన్నా మేము ఉన్నామని చెప్పేసి ఓటేయడానికి మేము ముందుకు వస్తుంటే ఈరోజు నువ్వు కపట నాటకాలతోటికి నక్కలాగా ఈరోజు మేకతోలు కప్పుకొని బయటకు వచ్చి మాకు ఓటేయండి 10,000 ఇస్తాము అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 5,000 రూపాయలు ఇస్తే నువ్వేమన్నావు? శ్రీలంక అవుతుంది అన్నావు. మరి ఈరోజు నువ్వు 10,000 రూపాయలు ఇస్తే మరి ఆఫ్ఘనిస్తాన్ అయిద్దా? బాబు గారిని అడుగుతున్నావు సూటిగా. అయ్యా నువ్వు ఈ జిత్తులు మారి వేషాలు వేయటం ఆపు చెయ్యి. ఈరోజు ఈ ప్రజలు, ఈ రాష్ట్రం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎదురు చూస్తుంది. ఇంతకంటే అభివృద్ధి తార్కాణం కానీ ఇంతకంటే సంక్షేమ పథకాలు ఎవరు చేయలేరు. ఈ భారతదేశంలో కూడా ఈ ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రుల వారు ఇక్కడికి వచ్చి ఈ రాష్ట్రంలో ఏమి జరుగుతుంది, ఈ రాష్ట్ర సంక్షేమ పథకాలు ఏ విధంగా నేరుగా ఇంటికి వెళ్తున్నాయి, ఇక్కడ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం ఏ విధంగా అభివృద్ధి చెందింది, పిల్లలు ఏ విధంగా వొకాబులరీ డెవలప్మెంటు, స్పానిషు, ఇంగ్లీషు లాంగ్వేజ్ని ఎలా అలవాటు చేసుకుని మరి అంతర్జాతీయ స్థాయిలో మాట్లాడటానికి వెళ్తున్నారంటే, మరి పక్క రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రులు, మరి అక్కడున్న ఎడ్యుకేషన్ మినిస్టర్లు ఇక్కడికి వచ్చి మీ దగ్గర ఉన్న మాకు ఒక చార్ట్ ఇవ్వండి, ఆ చార్ట్ ప్రకారం మేము కూడా మా రాష్ట్రంలో తయారు చేసుకుంటామని అడుగుతుంటే, అంటే ఈ భారతదేశంలో ఉన్న ప్రధానమంత్రులు వర్యులు కూడా ఇది ఆంధ్ర రాష్ట్రం యొక్క గొప్పతనం, ఈ రాష్ట్రం భారతదేశంలోనే 5వ స్థానంకి వచ్చిందంటే ఇది కాదా? నువ్వు ఉన్నప్పుడు 15వ స్థానం ఉంది చంద్రబాబు గారు, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ భారతదేశంలో 5వ రాష్ట్రంగా మరి ఉన్నత స్థాయిలో ఇంతకంటే గొప్పగా ఉన్నదంటే ఇంతకంటే తార్కాణం ఏమైనా ఉందా? పరిశ్రమలు రాలేదన్నావు, ఈరోజు సగౌరవంగా మేము చెప్తున్నాం, రా నీకు చూపిస్తాం, నీ పచ్చ కళ్ళకు కనపడకపోతే రా. విశాఖపట్నం ఏ విధంగా అభివృద్ధి చెందిందో, విశాఖపట్నంలో 32 కంపెనీలు ఏ విధంగా వచ్చాయో, మరి అంతర్జాతీయ స్థాయి నుంచి వచ్చిన మరి పారిశ్రామికవేత్తలు ఎలా వచ్చారనేది నీ కళ్ళకు కనపడలేదా? చాతగాని తనంతో నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు చంద్రబాబు గారు. ఇప్పటికైనా నీ కుటిల రాజకీయం మాను, లేదా పచ్చి అబద్ధాలు కోరుగా ఈ రాష్ట్రంలో మిగిలిపోతామని చెప్పి తెలియజేస్తున్నాం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.